హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే పాస్తానైతే చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా మనం ఎటువంటి సాసులు వాడకుండా చేస్తున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో అయితే పాస్తానైతే తీసుకున్నానండి. ఇలా పాస్తాను తీసుకొని ఇలా ఇవి అయితే నేనైతే డి షాప్ నుంచి అయితే తెచ్చుకున్నామండి. నేనైతే ఈ కలర్ ఈ రంగ్ ఈ మోడల్ తెచ్చుకున్నాను. దీన్ని తెచ్చుకుని పక్కన పెట్టుకున్నామండి. ఒక కప్పుతో తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను పొయ్యి మీద అయితే ఏడు వాటర్ అయితే మరిగించుకుంటున్నానండి. ఇలా మరిగించే వాటర్లో అయితే ఈ పాస్తాని వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఇందులో ఒక చుక్క ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పాస్తా పొడిపొడిలాడుతూ వస్తుందండి. పాస్తా పొడిపొడిలాడుతూ వస్తుందండి. బాగా ఉడికించేసుకోవాలండి ఈ పాస్తాని. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలండి. మనం చేత్తో ఇలా నలుపు నొక్కితే మనకి పాస్తా అన్నది ముక్కల కింద అవ్వాలండి. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక స్టెయినర్ పెట్టుకుందామండి. ఇలా స్టెయినర్ పెట్టుకొని ఈ ఈ వాటర్ మరుగుతున్న ఈ వాటర్ని అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకుందాము. మొత్తం అన్నీ కూడా వడకట్టేసుకుందామండి. ఇలా వడకట్టేసుకుని ఇలా వడకట్టేసుకుందామండి. ఇప్పుడు మామూలు వాటర్ కొద్దిగా పైనుంచి వేసుకుందామండి. ఎందుకంటే వేడికి ఇంకా ఉడికిపోతాయండి అవి. ఇలా మా మామూలు వాటర్ చల్ల వాటర్ వేయడం వల్ల కొంచెం పొడి పొడిలాడుతూ వస్తాయండి. చూసారు కదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా బౌల్లో వేసేసుకొని ఇట్లని బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందామండి. దీనికి ఆయిల్ ఎక్కువగా పడదండి, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ క్యారెట్ ముక్కలు పొడవు సిరుకల కింద కోసానండి క్యారెట్ ముక్కలు సన్నంగా. అలాగే కొద్దిగా క్యాబేజీ ఆకు కోసుకున్నాను. ఒక చిన్న ముక్క క్యాప్సికమ్ కోసానండి. ఇవి ఇవి వేసేసుకుని బాగా వేయించుకుందాము. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్న వాటిల్లో అయితే మనం మొత్తం అన్నీ కూడా ఇలా వేయించేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా సరిపోతుందండి ఇలా వేయించుకుంటేనే. ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత నేను ఒక రెండు టమాటాలు అయితే చిన్న ముక్కల కింద అయితే కట్ కట్ చేసుకున్నానండి. అవి కూడా వేసేసుకున్నాను. ఇందులో గ్రీన్ బఠానీ వేసానండి. అలాగే స్వీట్ కార్న్ కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇలా వేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇక్కడ స్వీట్ కార్ను బఠానీ అన్నది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసుకున్నాను. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ కన్నా మనకి టమాటా ముక్కలు అయితే కొన్ని ఎక్కువగానే ఉండాలండి, చూసుకొని వేసుకోండి. అన్ని వెజిటేబుల్ ఒక వంతు అయితే టమాటా ముక్కలు రెండు వంతులు వేసుకోవాలండి. ఒకసారి చూసుకుని వేసుకోండి. అలాగే బాగా వేయించేసుకోవాలి. టమాటా అంతా కూడా బాగా మగ్గిపోవాలండి. అలా మగ్గిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా పాస్తానైతే వేసేసుకుంటున్నానండి. అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇక్కడ మీకు ఏమన్నా మీకు స్పైసీగా కావాలి అనుకుంటే కారాన్ని అయితే వేసుకోండి. పిల్లలు కారం ఉంటే తినరు కదా, అందుకని నేనైతే కారం అయితే వేయటం లేదండి. ఇలాగే సింపుల్గా చేస్తున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి కారం, లేకపోతే లేదు. మనం వేసుకునే మసాలాలోనే మనకి కారం అన్నది కొద్దిగా ఉంటుంది. ఇదైతే పాస్తా మసాలా అండి. ఈ మసాలా ఒకటి వేసుకుంటే సరిపోతుందండి, మనం ఇంకేమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకుని ఈ మసాలా అంతా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఈ మసాలా వేసాక కొంచెం డ్రై అవుతుందండి. కొద్దిగా దీంట్లోనే ఒక రెండు చుక్కలైతే వాటర్ వేసుకుందామండి. ఇలా వాటర్ వేసేసుకుని బాగా ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఇంకా ఇంకా అయితే దీంట్లో ఏ సాసులు వేయక్కర్లేదండి. ఓన్లీ సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సన్నగా తరిగి లాస్ట్లో అయితే సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలండి మొత్తం అంతా కూడా. మనం సాసులు వెయ్య వెయ్య వెయ్యలేదు కదండి. మీకు సాసులు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో కొద్దిగా వేసుకోవచ్చండి. దీనిని ఇంట్లో టమాటా సాస్ వేసుకుని కూడా తింటారు, అది కూడా బా బాగుంటుందండి. మనం ఇంకా పిల్లల కోసమే చేసిన మూలని నేనైతే ఇంకే ఏ రకం సాసులు వేయటం లేదండి. సింపుల్ అండ్ టేస్టీగా ఈ విధంగానే చేశానండి చేశానండి. మే పెద్దవాళ్ళు చేసుకునేలా ఉంటే కొద్దిగా స్పైసీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా పాస్తాని చాలా ఇష్టంగా తింటారు కదా, ఈ విధంగా చేసి పెట్టండి. మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలి అని అడుగుతారండి, అంత బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు ఈ పాస్తాని. అలాగే నా వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లు చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ మట్టుకు చేయటం లేదండి ఎవరు కూడా. లైక్ చేయండి. లైక్ చేయ మీరు ఇలా లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి సజెషన్ అవుతాయండి వీడియోస్. అంతేకాని మీ లైక్ వల్ల మాకంటూ ఏమి వచ్చేదండి. ప్లీజ్ అండి లైక్ చేయండి వీడియో చూసిన తర్వాత. అలాగే సింపుల్ అండ్ టేస్టీగా చిన్నపిల్లలు ఇష్టపడే పాస్తా అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.